నిజంగా నేను స్టార్ట్ కాకముందు ఏం మాట్లాడదాం అనుకున్నానో ఇరవై ఐదు కిలోమీటర్లు అయిపోయినాక అవన్నీ మర్చిపోయినా. నిజంగా ఇరవై ఐదు కిలోమీటర్లలో నన్ను ఎక్కడ పోయినా ప్రజలు ఏం చెప్పిండ్రు, కొత్త విషయాలు చెప్పేసరికి అవే ఇప్పుడు నేను గుర్తొస్తుంది. వాళ్ళందరూ ఒక విషయం చెప్పారు నాకు, సార్ నీ భాషలో మాట్లాడకు, revanthreddy భాషలో మాట్లాడు సార్ అన్నారు. కానీ కానీ అది అది నా బుద్ధి కాదు, అది నా సంస్కారం కాదు. ఆయన సంస్కారహీనుడైతే నేను మాత్రం సంస్కారవంతుణ్ణి అవుతాను. ఎందుకు మాకు అది కేసీఆర్ గారు నేర్పించిన విద్య. అక్కడి నుంచి ఇక్కడ నడుచుకుంటూ వస్తుంటే రైతులు ఒకటే చెప్పిండ్రు, సార్ ఆయన భాష మాట్లాడని, కానీ నేను రైతుల భాష మాట్లాడతా. రైతులందరూ ఆడి నుంచి ఇటు వరకు ఒకటే ప్రశ్న అడిగిండ్రు, సార్ కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం వచ్చింది, ఆ రోజు కూడా కేసీఆర్ బంద్ చేయకుండా మాకు రైతు బంధు ఇచ్చిండు, ఈ మొగాడు ఎందుకు ఇస్తలేడు సార్ అని అడిగారు వాళ్ళందరూ కూడా. మహిళలు కలిసిండ్రు, ముసలవ్వ ఏడ్చింది, harishrao ని పట్టుకొని ఒక ముసలమ్మ ఏడ్చింది. నాకు అప్పుడు అనిపించింది ఈ రేవంత్ రెడ్డికి గుండె లేదు మనసు లేదని చెప్పేసి, అందుకొరకే ఇంత మూర్ఖుడు అని చెప్పేసి అర్థమైపోయింది. మూర్ఖులకే మనసు ఉండదు. ముసలవ్వలు ఏడుస్తున్నారు, అయ్యా కేసీఆర్ మాకు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పెన్షన్ చేసిండు, మా ఖర్చులు పెరిగినాయి, ఈయన వచ్చి సంవత్సరం అయింది నాలుగు వేలు అన్నాడు, ఏడ వీకిండు సార్ ఈయన అని చెప్పి అడుగుతా ఉన్నారు. విద్యార్థులు వచ్చిండ్రు, సార్ మాకు ఐదు లక్షల కార్డు ఇస్తా అన్నాడు సార్, మా స్కాలర్షిప్ కూడా దిక్కులేవని చెప్పి వచ్చినారు. ఇప్పుడు మత్స్యకారులు వచ్చిండ్రు, సార్ కేసీఆర్ ఆగస్టు నెలలో మా అందరికి చేపలు ఇస్తుండే సార్, ఇప్పుడు వీళ్ళు నవంబర్ వచ్చింది, ఇప్పటికి కూడా చాలా మందం కూడా మాకు చేపలు లేదు సార్, కొద్దిగా మీరు అడుగురు సార్ అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. గొల్ల కురుమలు వచ్చిండ్రు. ఇట్లా అన్ని రంగాల వాళ్ళు మాకు ఇప్పుడు దారి పొడున వచ్చిండ్రు. ఒకటే విషయం అడుగుతా ఉన్నాను నేను ముఖ్యమంత్రి గారిని, ఎప్పుడు చేస్తారు? కావాల్సే మా పేగులు తీసుకుంటారా తీసుకోర్రు, మీరు మమ్మల్ని కొడతారా కొట్టుండ్రి, మా మీద బాంబులు వేస్తారా వేయండ్రి, కానీ మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, తప్పకుండా ప్రశ్నిస్తాం.